మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఈరోజు మా ప్రియతమ నాయకుడు, పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఎ- ఎలక్ట్రిక్ బి- బిల్లులు పెంచిన దానికోసం దానితో నిరసన భాగంగా ఈరోజు కార్యక్రమం రాష్ట్రం అంతా జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా రా చంద్రబాబు నాయుడు గారు ఆపోజిషన్లో ఉన్నప్పుడు ఎలక్షన్ మేనిఫెస్టోలో కానీ సబ్ మీటింగ్లో కానీ ఏం మాట్లాడంటే, ఆయన ఏ క- ఎవరు మన జగన్మోహన్ రెడ్డి గారి కా- కాలంలో ఎక్కువగా విద్యుత్ పెంచి రై- ప్రజలపైన బాదుడే బాదుడు కార్యక్రమాన్ని ఆయన చేసి కొన్ని మీటర్లు ఏం చెప్పినంటే, ఆయన పెంచింది విపరీతంగా పెంచింది కాబట్టి నేను వస్తే, అధికారం వస్తే పెంచేది లేదు, తగ్గిస్తానని చెప్పిన వ్యక్తి ప్రభుత్వం వచ్చి సే- ఏడు మంది ఏడు నెలల లోపలే ఆయన దాదాపు పదహైదు వేల పదహైదు వే- పదహైదు వేల ఐదు వందల కోట్లు దా- దాదాపు పెంచినంటే ప్రజలపైన ఎంత బాధుడే బాధుడని అర్థమవుతుంది. కాబట్టి జనాలు ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు ఇప్పుడే ఆయనది ఏదో సూపర్ సిక్స్ అని మన మాట ఉంది అంటే, అయా మేము సి- ఒక్కరికి అమ్మఒడి ఒక్కరికి ఇస్తుంటే ఏం చెప్తుండే, శ్రీలంక అయిపోతుంది చెప్పాడు. ఎట్లా ఇస్తే డబ్బులు ఎట్లా ఇస్తుండే. ఆయన ఎలక్షన్ చెప్పేటప్పుడు అందరికీ నలుగురు ఉంటే నలుగురికి, ఆ ఇంట్లో ఉండే యా పద్దెనిమిది నుండి యాభై తొమ్మిది వాళ్ళకి పదహైదు పదహైదు వేల రూపాయలు, ఆ, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, లేదంటే ఇరవై లక్షల మందికి ఎంప్లాయ్మెంటు, మూడు బ- ఫ్రీ బస్సులు, మూడు సిలిండర్లు అన్నీ సూపర్ సిక్స్ పథకాలు చెప్పి ఇంతలో కూడా ఒక్కరు కూడా అమలు చేయని వ్యక్తి ఎవరు ఉన్నారంటే రాష్ట్ర దేశంలో రాష్ట్రంలో ఒక చంద్రబాబు నాయుడు తప్ప, ఆయనకే ఆయన తప్ప వేరొకరికి సాధ్యం కాదు. కాబట్టి అదే మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదో హామీలు ఇచ్చినాడు దాన్ని తొంభై ఎనిమిది పర్సెంట్ అమలు పరిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి దానికి జనాలు ప్రజలకి అర్థమైంది. ప్రజలు దాన్ని ఏమంటే నలభై పర్సెంట్ ఓట్లు మనకు పండి మాకు పండి కాబట్టి దాంట్లో తెలిసిందంటే ఓ పది పర్సెంట్ జనాలు అంటే వాళ్ళు చెప్పిన అబద్ధం మాటలు తా నమ్మి పది పర్సెంట్ ఓట్లు కాబట్టి మేము ఎక్కడ కూడా పార్టీలో మా పార్టీ ఎక్కడ కూడా ఏమీ కాలేదు. కాబట్టి ఇక ప్రజల్లో అభిమానం ఉంది. చూస్తాం చూస్తాం వినం చూస్తున్నాము. మొన్న రైతు బరో పోరుబాటు కానీ, ఈరోజు విద్యుత్ పోరుబాటు కానీ జనాలు పిలుచుకుంటూనే ఇంతకు కూడా నా రాయదుర్గం ఇష్టం ఇంత ఆరు నెలలు ఇంత సడన్గా ఇన్ని జనాలు వస్తున్నారంటే ప్రజలపైన ఎంత వ్యతిరేకం ఉంది ప్రభుత్వం పైన అర్థం. కాబట్టి దీనికోసం ఇటువంటి కార్యక్రమాలు ముందు కూడా ముందు ముందు కూడా జరుగుతూ ఉంటాయి. ఇప్పటికైనా ఆ, చంద్రబాబు నాయుడు డిమాండ్స్ ఒకటే ఒకటి, విద్యుత్ ఛార్జీలు ఇమ్మీడియట్గా తగ్గించాలా, ఏది ఎస్టీ ఎస్సీ ఎస్టీ సోదరులకి ఏదో రెండు వందలు రెండు వందల యూనిట్ల ఫ్రీ ఉంటే దాన్ని కొనసాగించాలా. ఆ రైతులు కూడా ఆ, అసలు ట్రాన్స్ఫర్లు ఎవరు ఇస్తలేదు నాకు డైలీ జరుగుతుంది కాబట్టి రైతులు కూడా ఇమీడియట్గా వాళ్ళకి పంప్ సెట్లు అది ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు ఇచ్చి వాళ్ళకి విద్యుత్ సౌకర్యం కల్పించాలని ఆ, ప్రజాతగా కోరుకున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam R D G news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.